నమస్కారం, నా పేరు నరాల శివ. నేను ఆమ్ ఆద్మీ పార్టీ కాకినాడ జిల్లా కన్వీనర్. ఈరోజు ఉప్పాడలో అరబిందో ఫ్యాక్టరీ వల్ల సముద్ర జలాలు కలుషితమవుతున్నాయి. వాళ్ళకి వేటకు వెళ్ళడానికి, వేటకు వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళకి మత్స్య సంపద అనేది దొరకక ఆకలి బాధలతో ఉన్నారు. గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, మీ రాక కోసం వేల మంది రోడ్లు ఎక్కుతున్నారు. కనీసం వాళ్ళు ఉపవాస దీక్షగా చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే అంతకాలం నుంచి వేట పడట్లేదన్న కారణంతో మీరు వచ్చే వరకు మేము వేటకు వెళ్ళము, వచ్చి మీరు మాకు సమాధానం చెప్పే వరకు అని వాళ్ళు భీష్మించుకు కూర్చుని ఇంట్లో ఆకలితో కూర్చున్నారు. దయచేసి పవన్ కళ్యాణ్ గారు, మీరు తక్షణం వచ్చి వెంటనే వాళ్ళ బాధ తీర్చి అరబిందో ఫ్యాక్టరీని మీరు మూయిస్తారో లేదంటే ఆ వ్యర్థ కాలుష్యాల్ని నిర్మూలించిన దాన్ని మాత్రమే లోపలికి పంపిస్తారో, మత్స్య సంపదని కాపాడతారో అది మీరు తేల్చుకోవాల్సిన విషయం. ఖచ్చితంగా మీరు గంగపుత్రులకి న్యాయం చేయాలని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.